నమస్కారం, J Digital News కి స్వాగతం. గోదావరి లోయ ప్రతిఘటన పోరాట యోధుడు కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి నలభై ఒకటవ వర్ధంతి సందర్భంగా భూమి, భుక్తి, విముక్తి కోసం అసువులు బాసిన అమరవీరులను స్మరించుకుంటూ ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం, అఖిల భారత కార్మిక సంఘాల సమాఖ్య పీడీఎస్యు వి, ప్రగతిశీల మహిళా సంఘం, స్త్రీ విముక్తి ప్రజా సంఘాల ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమిటీల ఆధ్వర్యంలో మంగళవారం జగ్గంపేట ట్రావెల్స్ బంగ్లా ఆవరణలో అమరవీరుల సంస్మరణ సభ పీడీఎస్యువి రాష్ట్ర కార్యదర్శి కడితి సతీష్ అధ్యక్షతన జరిగింది. ముందుగా బీఎస్ఎన్ఎల్ టెలిఫోన్ ఆఫీసు వద్ద నుండి పోలీస్ స్టేషన్, బస్టాండ్ మీదుగా పంచాయతీ కార్యాలయం వరకు, తిరిగి సభాస్థలి వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఏపీఆర్సీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Karnakula Veeranjaneyulu మాట్లాడుతూ అమరుల స్ఫూర్తితో పోరాడదామని పిలుపునిచ్చారు.
విప్లవం వాసిన అమర వీరులకు జోహార్, అమర వీరులకు. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను, సాధిస్తాం అమర వీరుల.
కోసం, ఈ దేశ విముక్తి కోసం. అంటే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో సిపిఐ ఎంఎల్ ఏర్పాటు చేశారు. చంద్రపుల్లారెడ్డి, సారు మజుందార్, దేవరపల్లి వెంకటేశ్వర్లు, అనేక మంది, కోర రాజన్న, అనేక మంది ఎంఎల్ ఎందుకు ఎంఎల్ పార్టీ ఎందుకు ఏర్పాటు చేశారు, ఈ దేశంలో ఒక జెండా ఎందుకు అవసరం వచ్చిందనేది ఎందుకు అనుకున్నారంటే, అది పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి యాభై ఒకటి వరకు తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది. ఆ సాయుధ పోరాటంలో పదకొండు లక్షల ఎకరాల భూములు వచ్చాయి. అంతకు ముందు ఏంటంటే తెలంగాణలో ఒక అమ్మాయి రవేశాలైనా పెళ్ళైనా దొరగారి దగ్గర పంపించాలి. ఆ దొరగారి దగ్గర మూడు రోజులు రెండు రోజులు ఉన్న తర్వాత వీడి కాపురం చేయాలి. ఇక భూములన్నీ వాళ్ళయే. ఎన్ని లక్షల ఎకరాల భూములున్నా నైజాములియే. మొత్తం తెలంగాణలో ఉన్న అమ్మాయిలంతా కూడా నైజాములియే. వారు వాడుకున్న తర్వాతే వీరు కాపురానికి రావాలి. అక్కడ పుట్టింది ఎర్ర జెండా, ఆ నిరంకుశమే పుట్టింది ఎర్ర జెండా. మాకు భూమి కావాలి, మాకు ముక్తి కావాలి, ఈ దేశం విముక్తి కావాలి, మా భార్యలతో మేం కాపురం చేయాలి, మీరెవరు?
అని చెప్పి తిరగబడ్డారు. తిరగబడితే నెహ్రూ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నెహ్రూ ఢిల్లీ నుంచి ఆ నైజాములకు అనుకూలంగా లక్ష మంది పోలీసులు పంపి మన వాళ్ళని పదకొండు వేల మందిని కాల్చేశారు. కాల్చేసినప్పటికీ కూడా మనం చూడు, చేనికి కోనికి వస్తాం కదా పలుకు పలుకని, పీక్ కోసినా కూడా భూమి కావాలి, పీక్ కోసినా కూడా మాకు విముక్తి కావాలి, మాకు పంట భూములు కావాలి, మా భార్యలు మాకు కావాలి, మా పిల్లలు మాకు కావాలని పోరాడి పంతొమ్మిది నలభై ఆరు నుంచి యాభై ఏడు వరకు పోరాడాడు. తర్వాత అప్పుడు సిపిఐ పార్టీ జెండాలే చేతులు పైకి ఎత్తేసి ప్రభుత్వానికి సరెండర్ అయిపోయింది. దాని తర్వాత మళ్ళా ఇప్పుడు చెప్పినటువంటి చంద్ర పుల్లారెడ్డి, సారు మజుందార్, తరిమిల్లి నాగిరెడ్డి, అనేక మంది నాయకులు కూర్చుని ఏం చేయాలి, ఈ దేశం కోసం ఏం చేయాలి? రెండే రెండు వర్గాలు, ఒకటి దోచుకుండే వర్గం, ఒకటి దోపిడీ గురే గురయ్యే వర్గం, ఒకటి సంపన్న వర్గం, ఒకటి తిండికి లేని వర్గం. భూమికి దూరంగా ఉన్నారు, బంగారానికి దూరంగా ఉన్నారు, ఎండికి దూరంగా ఉన్నారు. ఆకలి సావులు, ఆకలి సావులు. ఈ ఆకలి సావులకి ఏం చేయాలని నాయకులంతా ఆలోచించి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఈ ఎర్ర జెండా పట్టుకుని సిపిఐఎంఎల్ స్థాపించారు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఈ ప్రభుత్వాలు, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పదిహేను వేల నుంచి పన్నెండు వేల పన్నెండు వేల నుంచి పదిహేను వేల పదిహేను వేల మందిని చంప చంపేశారు. ఈ రోజు కూడా ఎలా ఢిల్లీలో బాంబులు పెట్టారండి. ఎవరు పెట్టారు బాంబులు? ఢిల్లీలో ఎర్రకోట దగ్గర నిన్న మధ్యాహ్నం పది గంటలకో పన్నెండు గంటలకో సాయంత్రం మూడు గంటలకో టెర్రరిస్టులు బాంబులు పెట్టారు. మరి ఏం చేస్తున్నావు నువ్వు? ఢిల్లీలోనే బాంబులు పెడితే నీ కేంద్ర ప్రభుత్వం, నీ ఇంటెలిజెన్సు, నీ సెక్యూరిటీ, నీ లక్షల మంది పోలీసులు ఢిల్లీలో ఏం చేస్తున్నారు? సామాన్యులు రాత్రి చెప్పేదానికి పదిహేను మందో పదముగ్గురు చచ్చిపోయారు, ముప్పై మందికి.